జవహర్ నగర్ గత 3 సంవత్సరాల క్రితం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నెహ్రూ నగర్ కాలనీలో చర్చి పాస్టర్ అయినటువంటి అశోక్ చర్చి ఏర్పాటు చేసుకున్నారు. ప్రభుత్వ స్థలంలో చర్చి అక్రమ నిర్మాణం చేపట్టారని బుధవారం కాప్రా తహసీల్దార్ మతీన్, ఆర్ఐ శ్రీలక్ష్మి సిబ్బందితో కలిపి కూల్చివేశారు. దీనిపై క్రైస్తవులు, భక్తులు, నెహ్రూ నగర్ కాలనీ బస్తీ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటన సమాచారం తెలుసుకున్న బీఆర్ఎస్ మేడ్చల్ జిల్లా సీనియర్ నాయకులు అలూరి రాజశేఖర్, 14వ డివిజన్ కార్పొరేటర్ ఆలూరి సంగీత సంఘటనా స్థలానికి చేరుకుని తహసీల్దార్ ఆర్ఐ తీరుపై మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాల క్రితం నిర్మించుకున్న ప్రార్థనా మందిరాన్ని దౌర్జన్యంగా ఎలాంటి సమాచారం లేకుండా కూల్చివేయటం క్రైస్తవుల మనోభావాలను, మత విశ్వాసాలను కించపరుస్తూ క్రిస్మస్ పండుగ ముందు ప్రార్థనలు చేసుకోకుండా మందిరాన్ని కూల్చివేయటం హేయమైన చర్య అని వారు మండిపడ్డారు. దీనిపైన వెంటనే తహసీల్దార్ క్రైస్తవులకు సమాధానం చెప్పాలని, వెంటనే కూల్చిన చోటే చర్చి పునర్నిర్మాణం చేపట్టాలని క్రైస్తవులు డిమాండ్ చేశారు.
అయినా ఆల్రెడీ వీడియోలో పెట్టినారు వాడు బంద్ చేసింది ఏం చేయి.
బంద్ చేయి, బంద్ చేయి.
MRO MRO RI RI MRO RI MRO RI MRO RI V1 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 V1.
ఇది ఇప్పుడు కట్టిందా? 3 సంవత్సరాలు అవుతుంది ఇది కట్టి. లేదు లేదు, రూమ్లు కూడా పడిపోయింది మొత్తం పొల్లు పొల్లు చేసేసారు.
ఆమెకు అంత ఆనందం ఎందుకో మరి? మీరు ఏడవండి, మేము నవ్వుకుంటాం అనేసి అనుకుంటా పోయిందట. అంత చర్చి కూడా కొడితే అంత ఆనందమా? అంతకంతగా ఏడుస్తుంది ఆమె. ఫాస్టింగ్ ప్రెస్ జరుగుతున్నాయి, మామూలుగా ఉండదు. మేము నాయకుల గురించి ప్రేయర్ చేస్తున్నాము, వాళ్ళేమో కూలగొట్టిపోతున్నారు మందిరాలు గిట్లా. మన రేవంత్ రెడ్డి కూడా చర్చిలో మాట్లాడిండు మరి ఆయన.
బీదలను చూస్తలేరు, ఏం చూస్తలేరు వాళ్ళు అసలే.
ఉన్నాయన్నా తిత్తాలన్నా కట్టిందా?